వెల్కమ్ టు మీడియా న్యూస్ మేడిపల్లి భరత్పురి కాలనీ సర్వే నెంబర్ రెండు ఫ్లాట్ నెంబర్ ఇరవై సంవత్సరాలుగా వినాయక మండపం నిర్మించుకుని పూజలు నిర్వహిస్తున్నాం ఇటీ స్థలాన్ని పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో సిష్ట సుభద్రమ్మ పేరున కలిగి ఉన్నది ఆమె కాలనీ అవసరాల కోసం ఇవ్వటం జరిగింది కానీ రెండు వేల పద్దెనిమిదిలో డొంగ డాక్యుమెంట్ ద్వారా జితేందర్ రెడ్డి పేరును సృష్టించడం జరిగింది అతని నుండి మరొక డాక్యుమెంట్ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో కత్తుల రవిరెడ్డి పేరు మీదకి మార్చడం జరిగింది వీరు ఎవరు డాక్యుమెంట్ ఓనర్స్ భరత్పురి కాలనీకి రారు కానీ ప్రేమ్ చంద్ చేతన్ అను అతను పోలీసుల అంటతో మరియు అనుచరులతో మండపం దగ్గరికి వచ్చి కాలనీ వాసులను భయభ్రాంతులకు కబ్జా చేయాలని చూస్తున్నాడు ప్రస్తుతం కేసులో ఉన్నది ఓఎస్ నాలుగు వందల ఇరవై రెండు బై రెండు వేల ఇరవై నాలుగు కేసులో ఉంది కదా అని చెప్పినా కూడా సిఐ గారు వినట్లేదు వినాయక మండపం ను కూల్ చేస్తాను అంటూ బెదిరిస్తున్నాడు పోలీసు వారికి విన్నవించుకున్నా గానీ కాలనీ వాసులపైనే కేసులు పెడుతున్నారు సిక్స్టీ ఎయిట్లో అయింది ఇది లాస్ట్ డేమేజ్ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఇది ఫస్ట్ సిస్టా సుభద్రమ్మ పేరు మీద ఉంది అది వీళ్ళు వచ్చేసి ఇప్పుడు ఒక ఫేక్ డాక్యుమెంట్ వాళ్ళకు లింక్ డాక్యుమెంట్ ఏమీ వేయలేదు ఇంట్లో వీళ్ళు ఎవరు పన్నాల జితర్ రెడ్డి పన్నాల పన్నాల జితేందర్ రెడ్డికి చేసి పన్నాల లింగారెడ్డి చేసిండు లింగారెడ్డి అంట ఆయన వాళ్ళ అంట మరి చిన్న ఆయన చేసిండు చిన్న ఆయనకి ఎట్లా వచ్చింది అనేది మనకి ఏదైనా ప్రూఫ్ ఉండాలి వాళ్ళ చిన్న ఆయన అంటే ఆయన ఓన్లీ హౌస్ నెంబర్ వేసుకొని చేసిండి ఇందులో సర్వే నెంబర్ లేదు ఏమి లేదు మీరు కూడా ఓన్లీ హౌస్ నెంబర్ ఈ హౌస్ నెంబర్ అనేది వేసి ఈ హౌస్ నెంబర్ ద్వారా మేము చేసుకుంటాం అన్నారు ఈ హౌస్ నెంబర్ మేము ఎవరికీ అలాట్మెంట్ చేయలేదు అని మున్సిపల్ మనకు రికార్డ్ ఇచ్చింది కదా యాజ్ పర్ రికార్డ్ ఈ హౌస్ నెంబర్ ఉంది కదా ఈ హౌస్ నెంబర్ అనేది మేము ఎవరికీ అలాట్మెంట్ చేయలేదు అని మనకు మున్సిపల్ అదే ఇది ఈ రిజిస్ట్రేషన్ అయినాకొక రెండు నెలలకు మనకి ఇది మున్సిపల్ వాళ్ళు మేము ఈ హౌస్ నెంబర్ మేము ఎవరికీ అలాట్మెంట్ చేయలేదు అని ఇచ్చింది దాన్ని బట్టి ఈ డాక్యుమెంట్ వాల్యూ ఏందో మీకు అర్థం కావాలి అండి స్థానిక పోలీసులు మాకు సపోర్ట్ చేయకపోతే మాత్రం పై అధికారుల దృష్టి తీసుకొచ్చి కూడా ఈ దీన్ని కాపాడడానికి సిద్ధంగా ఉన్నాం

విజితారెడ్డి మేము ఇక్కడ పదిహేను సంవత్సరాల నుంచి ఇదే ప్లేస్లో వినాయకుడిని పెడుతున్నాము బతుకమ్మను పెట్టుకున్నాము అండ్ అమ్మవారిని కూడా పెట్టుకుని పూజలు చేసుకుంటున్నాము కానీ ఇప్పుడు ఎవరో వచ్చి వేరే వాళ్ళు వచ్చి దీన్ని తీసుకోవాలని చూస్తున్నారు మేమంతా రక్షించుకోవడానికి మళ్ళీ కూడా దీన్ని ప్రయత్నం చేస్తున్నాము దయచేసి అందరూ కూడా మాతో సహకరించండి అర్థం చేసుకోండి కొంచెం అందరూ కూడా ఇక్కడ చేసుకుంటూనే ఉన్నాము సో ఇది కాలనీ భరతరి కాలనీ ఇది కాలనీ ప్లేస్ ఇది ఎవరో వచ్చి తీసుకోవాలనే ప్రయత్నం చేస్తే మాత్రం మేము ఊరుకోము ఓకే జరిగింది కాబట్టి ఈ రోజు కూడా మళ్ళీ సీబీఆర్ దగ్గరికి పోయి మళ్ళీ గుర్తు చేద్దామని చెప్పి మేము కాళీవాసలు అందరం ఒక లెటర్ తీసుకొని సీబీఆర్ దగ్గర కలిసి మా సమస్యలు పరిష్కారం చేద్దాం అనుకుంటున్నాను వాస్తవంగా చెప్పాలంటే మేము భయభాంతంలో గురించినాం సరే స్థలం ఏమైతుందో ఏం ఏమవుతుందో ఆ తర్వాత విషయం కానీ వాళ్ళు రాత్రి రాత్రి వచ్చి మమ్మల్ని కేసులు బుక్ చేసి వాళ్ళు ఎవరిని ఏం చేస్తారు అనేది మాకు భయం ఉంది కాకపోతే మేము మేము అనేది ఒకటే మేము నిజాయితీ ఉన్నాం దీని సిక్స్టీ ఎయిట్లో ఒక శిస్త సుభద్ర అనే పేరు మీద డాక్యుమెంట్ అయింది అదే డాక్యుమెంట్ మీద కాపాడుతున్నాం మేము ఆ డాక్యుమెంట్ ఆమె ఇప్పుడు కాదు ఇంకా పదేళ్ళకు వచ్చినా పూల పెట్టిస్తాం మేము ఎలాంటి రూపాయి కూడా ఆశించాం అప్పటికి దాకా దీన్ని మేము కాపాడతాము మన ఉత్సవాలు చేసుకోవడం తప్ప ఇంట్లో ఎవరో గజ మంచుకొని ఎవరో కన్స్ట్రక్షన్ చేసి ఎవరో చేస్తామని ముచ్చట కాదు మేము కాళీని కోసం మా దేవిని కోసం కాపాడుతున్నాం అసలు వాళ్ళని వచ్చినాడు అది పూలలు పెట్టి వాళ్ళకి ఇస్తాం ఒక రూపాయి పెట్టి తీసుకోకుండా వాళ్ళ వాళ్ళకి ఇస్తాం దయచేసి దీనికి అందరూ సహకరించాలి ఈ విషయం అందరు గమనించాలి ఈ దొంగల దొంగలపాలు కాకుండా మా కాళనీకి రక్షించాలని మేము కోరుకుంటున్నాం నమస్కారం మేము భరత్పురి వాసనము మా పేరు గూడూరు మహేందర్ రెడ్డి ఈ కాలనీకి నేను మొదటి ప్రెసిడెంట్గా ఉన్నాను సుమారుగా ఒక పది పద్నాలుగు సంవత్సరాల నుండి కూడా ఈ ప్లేస్లో మేము ప్రతి సంవత్సరము సెండావిష్కరణ తర్వాత వినాయక చవితి ఉత్సవాలు ఎన్నో రకాల కార్యక్రమాలు ఇక్కడ జరుపుకుంటున్నాము ఈ మండపం నిర్మించి కూడా దాదాపు పది సంవత్సరాల దగ్గరకు వస్తుంది అయితే ఈ మధ్యన కొందరు ల్యాండ్ మాఫియా దీన్ని ఈ ప్లాట్ను దొంగ డాక్యుమెంట్ తయారు చేసుకొని ఈ ప్లాట్ మా దాన్ని వచ్చిండ్రు దానికో సర్వే నెంబర్ లేదు ఏది లేదు తర్వాత మేము మున్సిపల్ లో ఎంక్వైరీ చేస్తే దానికి ఇది ఫేక్ డాక్యుమెంట్ అని మున్సిపల్ వాళ్ళు ప్రూఫ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఇంకొక రకంగా మళ్ళీ డాక్యుమెంట్ తయారు చేసుకొని వచ్చినారు ఆ తర్వాత కూడా మేము పోలీస్ వాళ్ళని సంప్రదిస్తే పోలీస్ వాళ్ళు వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ ఉంది మీ దగ్గర ఏ డాక్యుమెంట్ లేదు కదా అని మమ్మల్ని అడుగుతారు అప్పుడు మా దగ్గర ఏ డాక్యుమెంట్ లేకున్నా ఈ ప్లాట్కు ఒక డాక్యుమెంట్ ఉంది అస్సలు ఓనర్ వస్తే మేము కాలనీ వాళ్ళందరం కలిసి వాళ్ళకు మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం ఈ దొంగలకు ఎంతవరకు మరి పోలీస్ వాళ్ళకి ఇది మంచిగా అనిపిస్తుందో కాపాడవలసిన వాళ్ళే దీన్ని దొంగలకు రక్షణ ఇస్తున్నట్టే ఇది ఎంతవరకు సమంజసం మేము మాత్రము ఒక ఎవరో ఒకరు స్వార్థం కోసం మేము దీన్ని కాదు అస్సలు ఓనర్ వచ్చినాడు మేము ఖచ్చితంగా మేము అందరి సమక్షంలో మేమే హ్యాండ్ చేస్తాం కాలనీ వాళ్ళకు అప్పటి వరకు దీన్ని ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయకుండా ఇప్పుడు యథావిధిగా ఉందో అదే విధంగా దీన్ని కాపాడడానికి కాలనీ వాళ్ళందరం సిద్ధంగా ఉన్నాము ఎవరూ వచ్చినా కానీ దీన్ని మాత్రం వదిలిపెట్టే ముచ్చట్లేదు పై అధికారుల దృష్టి కూడా దీన్ని తీసుకుపోతాం కలెక్టర్ కానీ అక్కడ మన సీపీ గారు డీజీపీ దృష్టి కూడా తీసుకుపోయి దీన్ని కాపాడడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాము

నేను గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఇదే ఖాళీలో ఇల్లు కట్టుకొని ఉంటున్నాను ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి ఇది పెద్ద బృందలాగా ఉండే ఇదంతా డెవలప్ చేసుకొని ఇదో మట్టి పోసుకొని ఇంటింటికి ఐదు వందలు వెయ్యి రెండు వేలు అట్టా చందాలు వేసి చందాలు వేసుకొని దేవునికి ఒక మండపం కట్టుకొని మేము దేవిని మంచిగా పూజ చేసుకుంటున్నాం ఈ రెండేళ్ల సంది ఎవరో ఏదో పేక్ డాక్యుమెంటు సృష్టించుకొని వాళ్ళు మాధ అని చెప్పి రౌడీలను తీసుకొచ్చి మమ్మల్ని ఖాళీల ఈ పూజలు చేసుకోకుండా వినాయకుని పెట్టకుండా నైట్ అంతా కాపలా పెట్టి కాళీవాసాలు అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తూ మేము ఏరియాలో నైట్ తిరగాలంటేనే మేము ఇబ్బంది ఉంది ఇట్లా జరుగుతుందని చెప్పి స్థానిక పోలీస్ స్టేషన్లో మేము ఎన్నోసారి కంప్లైంట్ ఇచ్చి రావడం జరిగింది అయినా కానీ ఆ పోలీసు వాళ్ళు ఎప్పుడు పట్టించుకోలే వాళ్ళు ఏదో పోయి కంప్లైంట్ ఇచ్చి ఒక డబ్బా తీసుకొచ్చి పెట్టిరు మేము అనకుండా కూడా వాళ్ళు మమ్మల్ని కొట్టిరని వాళ్ళు ఏదో చెప్తే ఎలాంటి ఆధారాలు లేకుండా ఎలాంటి ఎంక్వైరీ లేకుండా కాళీమాసుల మీద ఇద్దరి మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసిర్రు కనీసం వాళ్ళు కొట్టిరు దెబ్బలు తగ్గిరంటే ఎలాంటి మెడికల్ సర్టిఫికెట్ ఎలాంటి ఆధారము ఎలాంటి ఎంక్వైరీ లేకుండా కాలనీ మీద కేసు బుక్ చేసిరు మేము మేము కాపాడేది ఏంటంటే కాలనీ అందరి కోసము ఈడ ఉత్సవాల కోసము అన్నిటి కోసము అవతల ఎవరో పర్సన్ ఒక్కడే తినిపోదామని చెప్పి ఆయన ఏదో పేక్ డాక్యుమెంట్ చేస్తే ఈ పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ సైడే మాట్లాడుతురు కానీ మాకు ఏమాత్రం కూడా చేస్తలేరు నిన్న వాళ్ళు ఒక డబ్బా తీసుకొచ్చి పెట్టిరాడ దానికోసం హండ్రెడ్ కాల్ చేస్తే మూడు గంటలైనా హండ్రెడ్ మాకు రిప్లై ఇవ్వాలి మా దగ్గరికి హండ్రెడ్ రాలే ఒకవేళ ఏదైనా గొడవైనా కానీ అంతేనా మేము ఏంటంటే వాళ్ళు ముప్పై మంది వచ్చారు మేము పది మంది ఉన్నాం కాబట్టి వాళ్ళు తిరిగిపోతే వాళ్ళు కొట్టారని చెప్పి మేమంతా పక్కకి వెళ్ళడం వాళ్ళు తెచ్చారు డబ్బు పెట్టిపోయారు ఇదే విషయంలో మేము గత మహేశ్వరి మేము భరత్పురి కాలనీలో ఉంటున్నాము గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాము బతుకమ్మ ఉత్సవాలు కానీ వినాయక చవితి ఉత్సవాలు కానీ మనం అమ్మవారి ఉత్సవాలు కానీ మేము మంగళవారం మంగళవారం లలిత పారాయణం కానీ అన్నీ ఇక్కడ సవ్యంగా మంచిగా జరుగుతున్నాయి ఇప్పుడు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ ప్లేసు మాది అని ఎవరో వచ్చి కబ్జా చేయడం జరుగుతుంది ఇక్కడ ఏం చేసుకొని ఇవ్వట్లేదు మమ్మల్ని పూజలు కూడా చేసుకొని ఇవ్వట్లేదు ఒక రెండు ఇద్దరు ముగ్గురు రోజు ఇట్లా షిఫ్టులు వైజ్గా ఒక నలుగురు ఐదుగురు రౌడీలు పెడుతున్నారు ఇక్కడ ఇక్కడ మా పిల్లలు తిరగాలన్నా కష్టంగా ఉంది వాళ్ళదే సొంతం ప్లేస్ అయితే రౌడీలు పెట్టాల్సిన అవసరం లేదు కదా నైట్ నుంచి కంటిన్యూస్గా షిఫ్టులు వైజ్గా మారుతూనే ఉన్నారు మారుతూనే ఉన్నారు మాకు బాల్కనీ నుంచి చూడాలన్నా భయమేస్తుంది వాళ్ళు చూడడానికి కూడా భయంకరంగా ఉన్నారు కాబట్టి మీరు అందరూ సహకరించి ఇది కాలనీ ప్లేసు ఒకవేళ ఎవరైనా నిజంగా వాళ్ళు వారసులు ఎవరైనా ఉంటే ఇవ్వడానికి కాలనీ వాసులు అంతా సిద్ధంగా ఉన్నాము కానీ ఇవన్నీ దొంగ డాక్యుమెంట్స్ తీసుకొని వస్తున్నారు ఎప్పుడే ఒకరు వస్తూనే ఉంటారు ఇంటి ముందు గేటు కొట్టడం కానీ మమ్మల్ని అందరినీ భయపెడుతున్నారు ఇక్కడ ఇక్కడ ఉన్న ఇండ్లు అందరినీ గేట్లు కొట్టడం ఇది ఎవరిది ఇది ఎవరిదని మమ్మల్ని ఎంక్వైరీ చేయడము లేడీస్ ఉన్నప్పుడు కూడా మమ్మల్ని అడగడం పిల్లలు ఉన్నప్పుడు ఇట్లా ఈ రౌడీలను పెట్టి గుండాలను పెట్టి నైట్ ఉంటే మాకు చాలా అవుతుంది ప్లీజ్ అందరూ సహకరించండి వాళ్ళు మేము సపోర్ట్ చేయట్లేదు వాళ్ళ ఇప్పుడు మేము కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళతో వచ్చి వెళ్ళిపోతున్నారు తప్ప కాలనీ వాసులను ఎవరిని పిలిచి కూడా అసలు ఎంక్వైరీ చేయట్లేదు అసలు ఎవరిని కూడా అడగట్లేదు ఇప్పుడు మేము మహిళల అందరం కలిసి పూజలు చేసుకుంటున్నాం కదా ఏ ఒక్కరిని పిలిచి కానీ ఎంక్వైరీ చేయట్లేదు అసలు వాళ్ళు ఎవరిని ఎంక్వైరీ చేస్తున్నారో అసలు అర్థం కావట్లేదు కాబట్టి మీరు అందరూ సహకరించండి ఇది కాలనీ ప్లేసు కాలనీకి దేవుడికి ఉండేటట్టు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం మేము జగన్ రెడ్డి నేను భరత్పూర్ కాల గత పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి ఉంటున్నా నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో కాలనీ ప్రెసిడెంట్గా చేసిన ఒక ఫైవ్ ఇయర్స్ ప్రెసిడెంట్గా చేసిన నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి కూడా మేము ప్రెసిడెంట్ ఇందులోనే మేము వినాయకుడిని వినాయకుని నిలబెట్టడం కానీ బతుకమ్మ ఆడుకోవడం కానీ జెండా ఆవిష్కరణ కానీ ప్రతి సంవత్సరం చేసేవాళ్ళము కానీ ఒక కత్తుల రవిరెడ్డి అని ఒక అతను ఇంకెవరో ఇంకొక చైతన్ రే ఫస్ట్ వచ్చేసి ఎయిటీన్లో ఆయన ఫేక్ డాక్యుమెంట్ సృష్టించిండీ దాంట్లో సర్వే నెంబర్ లేదు ఏమీ లేదు కేవలం ఒక సర్వే ప్లాట్ నెంబర్ వేసుకొని మూడు వందల డెబ్బై ఐదు గజాలు ఇది ప్లాట్ నెంబర్ వేసుకొని ఒక ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి ఇక్కడికి వచ్చారు తర్వాత మేము మేమేదో మా ఇవన్నీ చూసి వెళ్ళిపోయారు మళ్ళీ టూ థౌసండ్ టూలో ట్వంటీ టూలో అదే డాక్యుమెంట్ను సర్వే నెంబర్ లేదని సర్వే నెంబర్ని యాడ్ చేసుకున్నారు అని ఇంకో డాక్యుమెంట్ తయారు చేసిరు ఆయన ఇప్పుడు ప్రజెంట్ ఓనర్ వచ్చేసి కత్తుల రెడ్డి అనే పేరుంది కానీ అతను మాత్రం ఏనాడు రాలేదు ఇక్కడికి ఒక అజయ్ జైన్ అనే ఒక పర్సన్ సికింద్రాబాద్ అట ఆయన చెప్తుంటాడు ఎప్పుడు ఒక పది నుంచి ఇరవై మంది పబ్లిక్తో వచ్చి మమ్మల్ని అందరినీ గురి చేస్తుండు నీ డాక్యుమెంట్ ఏదంటే ఆయన ఏం చూపించాడు ఆల్రెడీ మేము కోర్టు వేసినాం ఆయనే కోర్టుకు వెళ్ళి ఇంజెక్షన్ ఆర్డర్ ఫేక్ ఇక్కడ పక్కింటి హౌస్ నెంబర్లో ఎవరో అనామకుని పేరు పెట్టి ఫ్రమ్ ఎక్స్పై జడ్జి ఏదో ఒక పేరు అశోక్ అశోక్ అని పేరు పెట్టిండి అశోక్ అనే పర్సన్ ఆ ప్లాట్ ఓనర్ కాదు ఎవరు కాదు ఆ పేరు పెట్టుకుని ఒక ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చి మమ్మల్ని మరీ ఇందులోకి రాకుండా మా మండపాన్ని డిస్టర్బ్ చేసుకుంటా చాలా ఇబ్బందికరంగా మమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంది ఇదే విషయంలో మేము ఆల్రెడీ మున్సిపల్ ఇచ్చాము ఏసీపీకి ఇచ్చాము డీసీపీకి ఇచ్చాము ఐజీకి ఇచ్చాము అందరికీ కంప్లైంట్లు ఇచ్చామండి గత ఆరు నెలల నుంచి దీన్ని ఎవరు పట్టించుకోవడం లేదు దయచేసి మీరు కనీసం మీడియా ద్వారా సమాజానికి ఇది ఇది ఇందులో నిజమేంది అబద్ధమేందని తెలవాలనే ఉద్దేశంతో మేము అన్నీ చేస్తున్నామండి వాస్తవానికి మాకు మేము ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చామండి కానీ పోలీసు వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు పోలీసు వాళ్ళు దీని వెనుక ఏ ఏ రాజకీయ నాయకులు ఉన్నారో ఏ పోలీస్ పోలీసు వాళ్ళ అండదండలతోనే ఇంతవరకు దీన్ని మమ్మల్ని ఈ విధంగా డిస్టర్బ్ చేస్తురండి దయచేసి ఇది కాపాడే విధంగా మీ మీడియా ద్వారా కానీ ప్రజానికానికి తెలిసి కనీసం దీన్ని కాపాడడానికి అందరు ముందుకొస్తారని ఆశిస్తున్నామండి